అందరికీ నమస్కారం. కుంభరాశివారికి సెప్టెంబర్ 13, 14, 15 తేదీలలో గ్రహాలు మీ జీవితంలో ఎలాంటి మార్పులను తీసుకురాబోతున్నాయో ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. కుంభరాశివారికి గత కొంతకాలంగా లోపల ఏదో తెలియని అలజడి, ఒకరకమైన భారం, ఎవరితోనూ పంచుకోలేని వేదన మిమ్మల్ని చాలా కాలంగా వేధిస్తోందని నాకు తెలుసు. మీ ముఖంలో చిరునవ్వు ఉన్నా, మీ కళ్లల్లో దాగి ఉన్న అలసట, మీ మనసులో రేగుతున్న తుఫాను నాకు అర్థమవుతోంది. అసలు ఎందుకిలా జరుగుతోంది? ఇంత మంచి మనస్తత్వమున్న మాకు ఎందుకి కష్టాలు? మేము ఎవరికీ ద్రోహం చేయలేదే, అయినా మాకెందుకింత మోసం జరుగుతోంది అని మీరు ప్రతిరోజూ మిమ్మల్ని మీరు ప్రశ్నించుకుంటూ ఉంటారు. ఈ రోజు మనం మీ గురించి, మీ అద్భుతమైన లక్షణాల గురించి, మీరు ప్రస్తుతం ఎదుర్కొంటున్న ఈ కఠినమైన పరీక్షల వెనుక ఉన్న కారణాల గురించి మాట్లాడుకుందాం. ఇది కేవలం జాతకం చెప్పడం కాదు, మీ మనసుపై ఉన్న భారాన్ని దించుకునే ఒక ప్రయత్నం. ముందుగా మీ గొప్పతనం గురించి మాట్లాడుకోవాలి. కుంభరాశిలో పుట్టడమంటేనే అదొక ప్రత్యేకత. మీ ఆలోచనా విధానం ఈ సమాజం కంటే ఎప్పుడూ 10 అడుగులు ముందుంటుంది. మీరు మానవతావాదులు. మీ గురించి కంటే ఎక్కువగా ఈ ప్రపంచం గురించి, సమాజం గురించి ఆలోచిస్తారు. కుంభమంటే ఒక కుండ, దానిలో నుండి నీటిని లోక కళ్యాణం కోసం ధారగా పోసే ఒక వ్యక్తి మీ రాశికి చిహ్నం. దాని అర్థం ఏమిటంటే, మీ దగ్గర ఉన్న జ్ఞానాన్ని, శక్తిని, సంపదను 10 మంది మంచి కోసం పంచాలనే తపన మీలో సహజంగానే ఉంటుంది. మీకు కులం, మతం, ప్రాంతం వంటి సంకుచితమైన ఆలోచనలు ఉండవు. మానవులందరూ సమానమే అని బలంగా నమ్ముతారు. అందుకే మీ స్నేహితుల జాబితా చూస్తే అందులో అన్ని రకాల మనుషులు ఉంటారు. మీరు స్నేహానికి ఇచ్చే విలువ అంతా ఇంతా కాదు. ప్రాణం కంటే ఎక్కువగా స్నేహితులను నమ్ముతారు. వారికోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు. మీరు చాలా తెలివైనవారు. మీ బుర్ర ఒక కంప్యూటర్లా పనిచేస్తుంది. ప్రతి విషయాన్ని తర్కంతో, శాస్త్రీయ దృక్పథంతో ఆలోచిస్తారు. పాతకాలపు మూఢనమ్మకాలను, అర్థంలేని ఆచారాలను మీరు అంగీకరించరు. అందుకే చాలామంది మిమ్మల్ని తిరుగుబాటుదారులుగా, మాట వినని వారిగా ముద్రవేస్తారు. కాని నిజానికి మీరు మార్పును కోరుకునే ప్రగతిశీలురు. మీ ఆలోచనలు చాలా ఆధునికంగా ఉంటాయి. మీరు ఎవరి దగ్గరా తలవంచరు. మీ ఆత్మగౌరవానికి భంగం కలిగితే అస్సలు సహించరు. మీరు స్వతంత్రంగా బ్రతకాలని కోరుకుంటారు. ఎవరి కిందా పనిచేయడం కంటే సొంతంగా ఏదైనా సాధించాలనే పట్టుదల మీలో ఎక్కువగా ఉంటుంది. మీరు చాలా నిజాయితీపరులు. ఉన్నది ఉన్నట్లు ముఖమీదే మాట్లాడతారు. ఈ లక్షణం వల్ల మీరు చాలాసార్లు ఇబ్బందులు పడి ఉంటారు. ఎందుకంటే ఈ ప్రపంచానికి ముసుగు వేసుకుని మాట్లాడేవారంటేనే ఇష్టం. మీ స్వభావం చాలామందికి అహంకారంగా కనిపిస్తుంది. కాని మీ మనసు వెన్నలాంటిది. పైన కఠినంగా కనిపించినా లోపల ఎంతో ప్రేమ, కరుణ ఉంటాయి.
ఇంత మంచి లక్షణాలు ఉన్న మీకు గత కొన్ని సంవత్సరాలుగా జీవితం ఒక నరకంలా ఎందుకు మారింది? మీరు వేసే ప్రతి అడుగులో ఆటంకాలే ఎందుకు ఎదురవుతున్నాయి? దీనికి ప్రధాన కారణం మీ రాశి అధిపతి అయిన శనిదేవుడే మీకు ఒక పెద్ద పరీక్ష పెట్టడం. దీన్నే మనం ఏలినాటి శని అని అంటాము. అందులోనూ అత్యంత కఠినమైన జన్మ శని దశ. శనిదేవుడు మీ సొంత రాశిలోనే కూర్చుని మిమ్మల్ని అన్ని వైపుల నుండి పరీక్షిస్తున్నాడు. ఆయన శత్రువు కాదు, ఒక కఠినమైన గురువు. ఒక వజ్రాన్ని ప్రకాశవంతంగా మార్చాలంటే దాన్ని సానబెట్టాలి. ఒక బంగారాన్ని ఆభరణంగా మార్చాలంటే దాన్ని నిప్పులో కాల్చాలి. అలాగే శనిదేవుడు మిమ్మల్ని మరింత శక్తివంతంగా, మరింత పరిణితి చెందిన వ్యక్తిగా మార్చడానికే ఈ కష్టాలను ఇస్తున్నాడు. ఈ సమయంలో మీరు మానసికంగా పడుతున్న వేదన అంతా ఇంతా కాదు. ఎప్పుడూ లేని ఒక తెలియని భయం, ఆందోళన, ఒంటరితనం మిమ్మల్ని చుట్టుముట్టి ఉంటాయి. 10 మంది మధ్యలో ఉన్నా ఎవరూ లేని అనాథలా అనిపిస్తుంది. మీ బాధను ఎవరితో పంచుకోవాలో అర్థం కాదు. ఒకవేళ పంచుకున్నా ఎవరూ అర్థం చేసుకోరనే నిరాశ మిమ్మల్ని కుంగదీస్తుంది. రాత్రులు సరిగ్గా నిద్ర పట్టకపోవడం, పదే పదే పాత విషయాలు గుర్తుకు రావడం, భవిష్యత్తు గురించి అనవసరమైన ఆందోళన చెందడం వంటివి మిమ్మల్ని శారీరకంగా, మానసికంగా నీరసించిపోయేలా చేస్తున్నాయి. మీరు తీసుకుంటున్న ప్రతి నిర్ణయంపైనా మీకే నమ్మకముండదు. నేను చేస్తున్నది కరెక్టేనా? నా జీవితం ఎటు పోతోంది అనే ప్రశ్నలు మిమ్మల్ని రోజూ వేధిస్తూ ఉంటాయి. ఈ సమయంలోనే మీలో ఆత్మవిశ్వాసం దారుణంగా దెబ్బతింటుంది. ఒకప్పుడు ఎంతో ధైర్యంగా ఉండే మీరు ఇప్పుడు చిన్న విషయానికి కూడా భయపడిపోతూ ఉంటారు. ఇక వృత్తి, ఉద్యోగాల విషయానికి వస్తే మీరు పడుతున్న కష్టానికి తగిన గుర్తింపు లభించడం లేదు. ఎంత కష్టపడి పనిచేసినా పేరు మరొకరికి వెళ్లిపోతుంది. మీపై అధికారులు మిమ్మల్ని అర్థం చేసుకోకపోవడం, సహోద్యోగుల నుండి కుట్రలు, రాజకీయాలు మిమ్మల్ని విసిగించి ఉంటాయి. ప్రమోషన్లు, జీతాల పెరుగుదల వంటివి చివరి నిమిషంలో ఆగిపోవడం లేదా అర్హత లేని వారికి వెళ్లిపోవడం చూసి మీరు ఎంతో కుమిలిపోయి ఉంటారు. సొంతంగా వ్యాపారం చేసేవారు కూడా ఊహించని నష్టాలను, ఆటంకాలను ఎదుర్కొని ఉంటారు. డబ్బులు చేతికి వచ్చినట్టే వచ్చి ఖర్చయిపోతూ ఉంటాయి. ఆర్థికంగా ఒకరకమైన అస్థిరత, ఎప్పుడు ఏ ఖర్చు వస్తుందోనన్న భయం మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. ఈ సమయంలో మీరు ఎవరికీ డబ్బు అప్పుగా ఇవ్వకూడదు. అలాగే ఎవరి దగ్గర అనవసరంగా అప్పు చేయకూడదు. ఈ కాలంలోనే మీకు జీవితంలో మనుషుల నిజ స్వరూపాలు ఏమిటో తెలిసి వస్తాయి. మీరు ప్రాణం కంటే ఎక్కువగా నమ్మిన స్నేహితులు, బంధువులే మీకు వెన్నుపోటు పొడిచి ఉంటారు. మీ కష్టకాలంలో నేనున్నాను అని భరోసా ఇవ్వాల్సిన వాళ్లే మిమ్మల్ని చూసి ముఖం చాటేసి ఉంటారు. మీరు ఎవరికైతే మనస్ఫూర్తిగా సహాయం చేశారో వాళ్లే మీ గురించి చెడుగా మాట్లాడటం విని మీరు తట్టుకోలేకపోయి ఉంటారు. డబ్బు విషయంలో చాలా మోసపోయి ఉంటారు. మీరు మంచి మనసుతో అప్పుగా ఇచ్చిన డబ్బు తిరిగి రాకపోవడం, భాగస్వామ్య వ్యాపారాలలో మోసపోవడం, మీ అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని మిమ్మల్ని ఆర్థికంగా వాడుకోవడం వంటివి జరిగి ఉంటాయి. ఈ మోసాలు మిమ్మల్ని డబ్బు కంటే ఎక్కువగా మానసికంగా దెబ్బతీసి ఉంటాయి. అసలు ఈ ప్రపంచంలో ఎవరిని నమ్మాలి అనే ఒక వైరాగ్యం, మనుషులపై ఒకరకమైన ఏహ్యభావం మీలో కలిగి ఉంటాయి. ఇది శనిదేవుడు మీకు నేర్పిస్తున్న ఒక కఠినమైన కాని అత్యంత విలువైన పాఠం. ఎవరిని నమ్మాలో, ఎవరిని నమ్మకూడదో, ఎవరితో ఎంతవరకు ఉండాలో మీకు ఈ అనుభవాలు నేర్పిస్తాయి.
కుటుంబ జీవితంలో కూడా సవాళ్లు ఎదుర్కొంటూ ఉంటారు. ముఖ్యంగా ప్రస్తుతం జరుగుతున్న గ్రహ సంచారం వల్ల మీ మాటలో తెలియకుండానే కాస్త కఠినత్వం పెరుగుతుంది. మీరు చెప్పాలనుకున్నది ఒకటి, కాని బయటకు వచ్చే మాట మరొకటి. దీనివల్ల కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా జీవిత భాగస్వామితో తరచుగా అపార్థాలు, వాగ్వాదాలు జరుగుతూ ఉంటాయి. మీ ఉద్దేశం మంచిదే అయినా మీ మాట ఎదుటివారిని గాయపరుస్తుంది. ఆ తర్వాత అయ్యో, అనవసరంగా అలా అనేశాను అని మీరే బాధపడతారు. కుటుంబంలో అనవసరమైన ఖర్చులు పెరిగిపోవడం, ఆస్తి తగాదాలు లేదా పెద్దల ఆరోగ్య సమస్యలు కూడా మిమ్మల్ని మానసికంగా ఒత్తిడికి గురిచేస్తాయి. ఆరోగ్యం విషయంలో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ మానసిక ఒత్తిడి అంతా మీ శరీరంపై ప్రభావం చూపుతుంది. కాళ్లు, కీళ్ల నొప్పులు, నరాల బలహీనత, జీర్ణ సంబంధిత సమస్యలు, నిద్రలేమి వంటివి ఎక్కువగా ఇబ్బంది పెడతాయి. అలాగే ఎక్కడో ఒకచోట దెబ్బలు తగలడం, చిన్న చిన్న ప్రమాదాలు జరగడం వంటివి కూడా ఈ సమయంలో సాధారణం. ఆరోగ్యం విషయంలో ఏమాత్రం అశ్రద్ధ చేయకండి. మీకోసం మీరు సమయం కేటాయించుకోవడం చాలా ముఖ్యం. మిత్రులారా, ఇవన్నీ చదువుతుంటే అవును, ఇదంతా నా జీవితంలో జరుగుతున్నదే అని మీకు అనిపిస్తూ ఉండవచ్చు. కాని ఒక్క విషయం గుర్తుంచుకోండి, చీకటి ఎంత దట్టంగా ఉంటే రాబోయే ఉదయం అంత ప్రకాశవంతంగా ఉంటుంది. ఈ కష్టాలు, ఈ పరీక్షలు శాశ్వతం కాదు. ఇది మీ జీవితంలో ఒక పరివర్తన దశ. మీరు ఈ కష్టాల కొలిమిలో నుండి స్వచ్ఛమైన బంగారంలా మరింత దృఢంగా, మరింత జ్ఞానంతో బయటకు రాబోతున్నారు. ఈ అనుభవాలు మిమ్మల్ని జీవితంలో ఎవరూ మోసం చేయలేని విధంగా, ఎలాంటి సమస్యనైనా ధైర్యంగా ఎదుర్కోగల శక్తిమంతులుగా తయారుచేస్తాయి. ఈ కష్టకాలం నుండి బయటపడటానికి మీరు చేయాల్సిందల్లా కొన్ని చిన్న చిన్న మార్పులు చేసుకోవడమే. ముందుగా ఓపిక పట్టండి. ఏదీ రాత్రికి రాత్రే మారిపోదు. ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. ప్రతిరోజూ కాసేపు ధ్యానం చేయండి. అది మీ మనసులోని అలజడిని తగ్గిస్తుంది. రెండవది, ఎవరిని గుడ్డిగా నమ్మకండి. సహాయం చేసే ముందు ఒకటికి రెండుసార్లు ఆలోచించండి. మీ బలహీనతలను ఎవరి దగ్గరా బయటపెట్టకండి. మూడవది, మీ ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టండి. మంచి ఆహారం తీసుకోండి. రోజూ కొద్దిగా వ్యాయామం చేయండి. నాల్గవది, మీ మాటను అదుపులో ఉంచుకోండి. మాట్లాడే ముందు ఆలోచించండి. ముఖ్యంగా శనిదేవుడి అనుగ్రహం కోసం మీకు తోచినంతలో పేదలకు, సేవ చేసేవారికి సహాయం చేయండి. శనివారం రోజు నవగ్రహ ఆలయానికి వెళ్లడం లేదా హనుమంతుడిని పూజించడం వల్ల మీకు మానసిక బలం చేకూరుతుంది. త్వరలోనే ఈ చీకటి మేఘాలు తొలగిపోతాయి. మీ జీవితంలో ఒక కొత్త సూర్యోదయం రాబోతోంది. మీ తెలివితేటలకు, మీ నిజాయితీకి, మీ కష్టానికి తగిన గుర్తింపు లభించే రోజులు ఎంతో దూరంలో లేవు. మీరు కోల్పోయిన ఆత్మవిశ్వాసాన్ని తిరిగి పొందుతారు. మిమ్మల్ని మోసం చేసిన వారే మీ దగ్గరకు వచ్చి నిలబడే రోజు వస్తుంది. మీ యొక్క అసలైన శక్తి ఏమిటో ఈ ప్రపంచానికి తెలియబోతోంది. కాబట్టి ధైర్యం కోల్పోకండి. మీరు ఒంటరి కాదు. ఈ విశ్వశక్తి మీకు అండగా ఉంది. ఈ పరీక్షలో నిలబడి గెలవండి. రాబోయే భవిష్యత్తు మీదే. అంతా మంచే జరుగుతుంది. కుంభరాశివారికి సెప్టెంబర్ 13, 14, 15 తేదీలలో మీ జీవితంలో గ్రహాలు ఎలాంటి అద్భుతమైన మార్పులను తీసుకురాబోతున్నాయో మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాము. ఈ గ్రహ సంచారాలు మనకు కేవలం ఒక దారిని చూపే దీపాలు మాత్రమే. వాటి వెలుగులో మనం ఎలా నడుస్తామన్నదే ముఖ్యం. కాబట్టి రాబోయే ఈ 3 రోజులను ఒక కొత్త అవకాశంగా భావించి పూర్తి సానుకూల దృక్పథంతో ముందుకు సాగుదాం.
సెప్టెంబర్ 13 శనివారం, 14 ఆదివారం, ఈ 2 రోజులు అంటే వారాంతపు సెలవు దినాలు మీకు మానసికంగా ఒకరకమైన ప్రశాంతతను, ఇంట్లో గడపాలనే కోరికను బలంగా కలిగిస్తాయి. మీ మనసు కుటుంబం వైపు, మీ సొంత ఇంటివైపు ఎక్కువగా లాగుతుంది. చాలా కాలం నుండి ఇంటికి సంబంధించిన పనులు ఏమైనా వాయిదా పడుతూ ఉంటే వాటిని పూర్తి చేయడానికి ఇది సరైన సమయం. ఇంటిని అందంగా అలంకరించుకోవడం, కుటుంబ సభ్యులతో కలిసి భోజనం చేయడం, పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకోవడం వంటివి మీకు ఎంతో ఆనందాన్ని, మానసిక ఉపశమనాన్ని ఇస్తాయి. ముఖ్యంగా మీ తల్లిగారితో మీ అనుబంధం మరింత బలపడుతుంది. ఆమె ఆరోగ్య విషయంపై శ్రద్ధ చూపుతారు. ఆమెతో ఎక్కువ సమయం గడపడం వల్ల మీలో ఒక తెలియని ధైర్యం, భరోసా కలుగుతాయి. ఈ రోజుల్లో మీరు బయట ప్రపంచంలోని గందరగోళానికి దూరంగా మీ సొంత ప్రపంచంలో మీ ప్రియమైన వారి మధ్య ఉండటానికి ఇష్టపడతారు. ఇది మీ శక్తిని తిరిగి పుంజుకోవడానికి సహాయపడుతుంది. ఇక వివాహ జీవితం, భాగస్వామ్య సంబంధాల విషయానికి వస్తే ఇక్కడ మీరు కొంచెం ఓర్పు, నేర్పు ప్రదర్శించాల్సి ఉంటుంది. మీ మాటల్లో తెలియకుండానే ఒకరకమైన అధికారం లేదా అహం ధ్వనించే అవకాశముంది. దీనివల్ల మీ జీవిత భాగస్వామితో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. నేను చెప్పిందే కరెక్ట్ అనే ధోరణికి పోకుండా అవతలి వారి వాదనను కూడా ప్రశాంతంగా వినడానికి ప్రయత్నించండి. మీ ఉద్దేశం మంచిదైనా మీరు చెప్పే విధానం కాస్త కఠినంగా ఉండవచ్చు. కాబట్టి ప్రేమతో, మృదువుగా మాట్లాడటం వల్ల చాలా సమస్యలను సులభంగా పరిష్కరించుకోవచ్చు. ప్రేమికులు కూడా ఒకరినొకరు అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. పాత విషయాలను పదే పదే తవ్వుకోవడం వల్ల ప్రస్తుతమున్న ఆనందాన్ని పాడు చేసుకోకండి. మీ సంబంధంలో ఒకరికొకరు స్పేస్ ఇవ్వడం, ఒకరి అభిప్రాయాలను ఒకరు గౌరవించుకోవడం చాలా ముఖ్యం. ఎదుటివారిపై ఆధిపత్యం చెలాయించాలని చూడకండి. ఉద్యోగస్తులకు ఈ వారాంతం కాస్త విశ్రాంతితో పాటు భవిష్యత్ ప్రణాళికల గురించి ఆలోచించుకునే సమయాన్ని ఇస్తుంది. మీలో కొత్త కొత్త ఆలోచనలు, ఆశయాలు ఉప్పొంగుతాయి. వాటిని ఎలా కార్యరూపంలోకి తీసుకురావాలా అని ఆలోచిస్తారు. అయితే మీపై అధికారులతో లేదా సహోద్యోగులతో ఈ సమయంలో వాదనలకు దిగకపోవడమే మంచిది. మీ ఆలోచనలు సరైనవే అయినా వాటిని ప్రదర్శించడానికి ఇది సరైన సమయం కాకపోవచ్చు. వ్యాపారస్తులు తమ భాగస్వాములతో వ్యవహరించేటప్పుడు చాలా పారదర్శకంగా ఉండాలి. ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో, లెక్కల విషయంలో ఎలాంటి దాపరికాలు లేకుండా చూసుకోండి. మీ మాటతీరు, మీ కమ్యూనికేషన్ స్కిల్స్ మీ వ్యాపారానికి కీలకం అవుతాయి. కానీ అదే సమయంలో అహంభావం మీ సంబంధాలను దెబ్బతీయకుండా జాగ్రత్తపడాలి. ఆర్థికంగా ఈ 2 రోజులు మిశ్రమంగా ఉంటాయి. ఒకవైపు కుటుంబం కోసం, ఇంటి సౌకర్యాల కోసం డబ్బు ఖర్చు చేయాలనే కోరిక బలంగా ఉంటుంది. మరోవైపు పొదుపు చేయాలనే ఆలోచన కూడా మిమ్మల్ని వెనక్కి లాగుతుంది. ఇది మంచిదే, ఎందుకంటే అనవసరమైన ఖర్చులను గుర్తించి వాటిని అదుపులో ఉంచుకోవడానికి ఇది సహాయపడుతుంది. ఈ సమయంలో ఎవరికీ డబ్బు అప్పుగా ఇవ్వడం కానీ, ఇతరుల వద్ద నుండి తీసుకోవడం కానీ అంత మంచిది కాదు. ఆర్థిక విషయాల్లో ఎవరికి మాట ఇవ్వకండి, హామీలు ఇవ్వకండి. మీ కుటుంబ ఖర్చులను సమీక్షించుకోవడానికి ఇది మంచి సమయం. ఆరోగ్యం విషయంలో మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. బయటి ఆహారం, జంక్ ఫుడ్ తినాలనే కోరిక బలంగా ఉంటుంది.
కానీ అది జీర్ణ సంబంధిత సమస్యలకు లేదా చిన్న చిన్న అనారోగ్యాలకు దారితీయవచ్చు. మీ ఆహారపు అలవాట్లపై నియంత్రణ కలిగి ఉండటం చాలా ముఖ్యం. అలాగే వాహనాలు నడిపేటప్పుడు, ఎలక్ట్రానిక్ వస్తువులతో పనిచేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. చిన్నపాటి గాయాలయ్యే అవకాశముంది. అనవసరమైన టెన్షన్, మానసిక ఒత్తిడి తీసుకోకండి. అది మీ శారీరక ఆరోగ్యంపై కూడా ప్రభావం చూపుతుంది. ధ్యానం లేదా యోగా చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. విద్యార్థులకు ఈ 2 రోజులు చాలా అనుకూలంగా ఉన్నాయి. మీ ఏకాగ్రత అద్భుతంగా ఉంటుంది. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణంలో కూర్చుని చదువుకోవడం వల్ల కష్టమైన పాఠ్యాంశాలు కూడా సులభంగా అర్థమవుతాయి. కొత్త విషయాలు నేర్చుకోవాలనే తపన మీలో పెరుగుతుంది. మీ సృజనాత్మకత కూడా బయటకు వస్తుంది. కళలు, సంగీతం వంటి రంగాలలో ఉన్నవారికి కొత్త ఆలోచనలు స్ఫురిస్తాయి. సెప్టెంబర్ 15 సోమవారం రోజు ఉదయం నిద్ర లేవగానే మీలో ఒక కొత్త ఉత్సాహం, ఒక తెలియని సానుకూల శక్తి ప్రవహిస్తుంది. శని, ఆదివారాల్లో ఉన్న ఒకరకమైన స్తబ్దత, మానసిక సంఘర్షణ తొలగిపోయి మనసు తేలికపడినట్లు అనిపిస్తుంది. ఈ రోజు గ్రహాల కదలిక మీకు ఎంతో అనుకూలంగా మారుతుంది. మీ ఆలోచనల్లో స్పష్టత, మీ నిర్ణయాల్లో ధైర్యం కనిపిస్తాయి. ఇప్పటివరకు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న ఒక సమస్యకు పరిష్కారం దొరికినట్లుగా అనిపిస్తుంది. ముఖ్యంగా విద్యార్థులకు ఈ రోజు ఒక వరం లాంటిది. మీ తెలివితేటలు, గ్రహణ శక్తి తారాస్థాయిలో ఉంటాయి. క్లాసులో చురుకుగా పాల్గొంటారు. మీ సందేహాలను నివృత్తి చేసుకుంటారు. మీ ప్రతిభను చూసి మీ ఉపాధ్యాయులు, అధ్యాపకులు మిమ్మల్ని ప్రశంసిస్తారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఈ రోజు చాలా ముఖ్యమైనది. మీరు చదివినవి బాగా గుర్తుంటాయి. ఏదైనా కొత్త కోర్సులో చేరడానికి లేదా కొత్త నైపుణ్యాన్ని నేర్చుకోవడానికి ఇది అత్యంత అనుకూలమైన రోజు. ప్రేమికులకు ఇది అత్యంత మధురమైన, రొమాంటిక్ రోజు. గత 2 రోజులుగా ఏమైనా చిన్న చిన్న అపార్థాలు, మనస్పర్ధలు ఉంటే అవి ఈ రోజు తొలగిపోతాయి. ఒకరినొకరు మరింత బాగా అర్థం చేసుకుంటారు. మీ బంధం ఒక కొత్త స్థాయికి చేరుకుంటుంది. మీ ప్రేమను వ్యక్తపరచడానికి, మీ భవిష్యత్తు గురించి మాట్లాడుకోవడానికి ఇది సరైన సమయం. మీ మాటల్లో ప్రేమ, అవగాహన ఉంటాయి. ఇది మీ భాగస్వామిని ఎంతగానో ఆకట్టుకుంటుంది. మీ సృజనాత్మకతను ఉపయోగించి వారికి ఏదైనా సర్ప్రైజ్ ప్లాన్ చేయండి. అది మీ బంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. వివాహితులకు కూడా ఈ రోజు ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో మీ అనుబంధం మరింత పెరుగుతుంది. ఇంట్లో వాతావరణం చాలా ఉల్లాసంగా, సంతోషంగా ఉంటుంది. పిల్లలతో సమయం గడపడం మీకు ఎంతో ఆనందాన్ని, సంతృప్తిని ఇస్తుంది. వారి చదువు, వారి భవిష్యత్తు గురించి మీరు తీసుకునే నిర్ణయాలు సత్ఫలితాలను ఇస్తాయి. కుటుంబంతో కలిసి బయటకు వెళ్లడానికి లేదా ఒక చిన్న ప్రయాణం చేయడానికి కూడా ఈ రోజు అనుకూలంగా ఉంది. ఉద్యోగస్తులకు కార్యాలయంలో ఒక పెద్ద సానుకూల మార్పు కనిపిస్తుంది. ఇప్పటివరకు పనుల్లో ఉన్న ఆటంకాలు, జాప్యాలు తొలగిపోయి అన్ని వేగంగా ముందుకు సాగుతాయి. మీపై అధికారుల నుండి మీకు మద్దతు లభిస్తుంది. మీ పనితీరుకు గుర్తింపు, ప్రశంసలు దక్కే అవకాశముంది. మీలో ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. ఏదైనా ముఖ్యమైన మీటింగ్లో మీ ఆలోచనలను ధైర్యంగా పంచుకోండి. అవి అందరినీ ఆకట్టుకుంటాయి. వ్యాపారస్తులకు అదృష్టం కలిసి వస్తుంది. ఒక కొత్త డీల్ కుదరవచ్చు లేదా వ్యాపార విస్తరణకు సంబంధించిన ఒక శుభవార్త వినవచ్చు. తండ్రిగారి సలహా లేదా సహాయం మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. దూర ప్రయాణాల వల్ల లాభం చేకూరుతుంది.
ఆర్థికంగా ఈ రోజు చాలా బలంగా ఉంటుంది. అనుకోని మార్గాల నుండి ధనలాభం కలిగే సూచనలు ఉన్నాయి. గతంలో పెట్టిన పెట్టుబడుల నుండి మంచి రాబడి రావచ్చు, లేదా ఒక కొత్త లాభదాయకమైన పెట్టుబడి అవకాశం మీ ముందుకు రావచ్చు. ఆర్థికంగా మీరు మరింత స్థిరత్వాన్ని పొందుతారు. కుటుంబ సభ్యుల నుండి కూడా ఆర్థిక సహాయం అందే అవకాశముంది. డబ్బు విషయంలో మీరు తీసుకునే నిర్ణయాలు మీకు భవిష్యత్తులో మేలు చేస్తాయి. ఆరోగ్యం కూడా ఈ రోజు చాలా మెరుగుపడుతుంది. మానసికంగా మీరు ఎంతో ఉత్సాహంగా, ప్రశాంతంగా ఉండటం వల్ల శారీరకంగా కూడా చాలా చురుకుగా, శక్తివంతంగా ఉంటారు. దీర్ఘకాలిక అనారోగ్యాలతో బాధపడుతున్న వారికి కూడా ఉపశమనం లభిస్తుంది. మీలో పాజిటివ్ ఎనర్జీ పెరగడం వల్ల మీ రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. మొత్తమీద చూస్తే ఈ 3 రోజులు మీకు ఒక విలువైన పాఠాన్ని నేర్పుతాయి. శని, ఆదివారాలు ఓపిక, సంయమనంతో మనల్ని మనం ఎలా నియంత్రించుకోవాలో నేర్పిస్తే, సోమవారం ఆ ఓపికకు దక్కిన బహుమతిలా ఉంటుంది. మీలోని సృజనాత్మకతను, తెలివితేటలను నమ్మండి. కుటుంబానికి విలువ ఇవ్వండి. ప్రతి బంధాన్ని ప్రేమతో, ఓపికతో కాపాడుకోండి. మీ సంకల్పం బలంగా ఉంటే ఏ గ్రహమూ మిమ్మల్ని ఆపలేదు. అంతా మంచే జరుగుతుంది. శుభం భూయాత్. చూశారు కదండి, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.